పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గిరిజనులు ఆదివాసీల కోసం అనేక సంక్షేమ చట్టాలు అమలు చేసిందని తెలంగాణ మంత్రులు అన్నారు గిరిజనులకు అటవీ హక్కుల చట్టం ప్రకారం మిగులు భూముల పంపిణీ చేస్తామని చెప్పారు అటవీ ఉత్పత్తులపై వారికే హక్కును కల్పించే ప్రయత్నం చేస్తామన్నారు నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ లో గత వారం రోజులుగా కాంగ్రెస్ గిరిజన ఆదివాసీ ప్రతినిధుల శిక్షణ తరగతుల కార్యక్రమం జరిగింది చివరి రోజు జరిగిన ముగింపు కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి భక్తి విక్రమార్క మంత్రులు ఉత్తమ్ కోమటిరెడ్డి ఎమ్మెల్యేలు పాల్గొన్నారు ప్రోగ్రామ్ లీడర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని ఎస్సీ ఎస్టీ కాన్స్టెన్సీలో మరి మీలో మంచి లీడర్షిప్ డెవలప్ చేయాలని కాంగ్రెస్ పార్టీని బలపరచాలని రాజుగారు మేము చాలా కష్టపడ్డాం దాని పర్యావరసనమే ఆ రోజు రండి ఈ రోజు రండి ఎస్సీ ఎస్టీ కాన్స్టెన్సీలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ తప్పని మనం అప్పటి బార్ చార్సామంటే నూట అరవై సీట్లు తగ్గింది మనకి యాభై సీట్లు పెరిగింది తప్పకుండా మన అందరం కూడా గట్టిగా కష్టపడితే మళ్ళా రోజు ఆదివాసుల కోసం చేసే చట్టాలు కానీ ఇంకా పేదవాళ్ళు దళితులు బాగుపడాలంటే మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే ఇవన్నీ కూడా గ్రామాలకు తీసుకెళ్ళి అప్పుడు మనం చేసే చట్టాల గురించి వివరిస్తూ మన మతాల ఎయిటీ ట్వంటీ అని ఎనభై ఇరవై శాతం అని వీళ్ళు పబ్బం కాకుంటుంది తప్ప ఏ పేదవాన్ని తీసింది లేదు ఏ గిరిజనకి ఏమైనా చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీనే ఇలా దేశంలో బాగుపడ్డదంటే అదాని అమ్మాని నాటి పది ఇరవై మంది తప్ప ఎవరు లేరు అందుకనే అందరికీ కూడా ఈ ట్రైనింగ్ ద్వారా తప్పకుండా ఇలాంటి శిక్షణ కార్యక్రమం మాకు ఆహ్వానించినప్పుడు మా బడ్డీ గారు మా ఉత్తమ్ గారు గుప్పలా అంటే మాకు కూడా సంతోషం అనిపించింది ఎందుకంటే తప్పకుండా